ఓం గం గణపతే నమః. ఓం గం గణపతయే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం హరి ఓం. శ్రీమాత్రే నమః. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువశూరం. ఈ అమ్మవారు మీనాక్షి అమ్మవారు, మధుర మీనాక్షి అమ్మవారు. ఈ అమ్మవారిని ఈరోజు తొమ్మిదవ రోజున వారాహి నవరాత్రులు తొమ్మిదవ రోజున మీనాక్షి అమ్మవారిని పెట్టుకొని కొలువు చేసి అమ్మవారిని అమ్మవారి పాదాలకు కుంకుమాభిషేకాలు చేస్తూ కుంకుమాభిషేకం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. త్రిలోకేశ మహాదేవి సర్వజ్ఞాన ప్రదాయకి దీపం దర్శయామి. దేవేశ లక్ష్మం భక్తవత్సల ఓం నమో భగవతి నారాయణి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో ఓం సర్వశక్తి ధూపం ఆర్ఘ్యాపయామి. సర్వదేవతం ధూపం ఆర్ఘ్యాపయామి. లక్ష్మీకటాక్షసిద్ధ్యర్థం భగవతి నారాయణి. జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణాయ హరివల్లభాయ ఓం నమో నమస్తుభ్యం.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో కొలువై ఉన్న ఈ మధుర మీనాక్షి అమ్మవారు ఈరోజు తొమ్మిదవ రోజున పూజలు అందుకొని అమ్మవారు షోడోపచార పూజలు తీసుకుంటూ భక్తులందరికీ సంరక్షించాలని అమ్మవారు ఈ పీఠంలో కొలువై ఉన్నారు. భక్తులందరి కోసం ఈ అమ్మవారు, ఈ నాగలక్ష్మి అమ్మవారు ఈ దీపజ్వాలలో ప్రకాశిస్తూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ కామాక్షి దీపంలో వెలుగొందుతూ అమ్మవారి దీపజ్యోతిని ఆమె ముఖార విందంతో చూస్తూ అమ్మవారిని ప్రకాశవంతంలో, జ్యోతి ప్రకాశవంతంలో అమ్మవారిని చూస్తున్నారు కదా. అమ్మవారు ఏ విధంగా వెలుగొందుతున్నారో ఈ దీపజ్యోతి కాంతిలో అమ్మవారి మోము ప్రకాశిస్తూ మీ మీ కోరికల్ని నెరవేర్చటానికి, మీ కష్టాలని కడతేర్చటానికి ఈ అమ్మవారు ఈ పీఠంలో విరాజిల్లుతున్నారు. ఈ మధుర మీనాక్షి అమ్మవారు ఈ స్థానం నుంచి ఎన్నో వేళ్లగా పూజలు అందుకుంటూ ఈ స్థానంలో ఇప్పుడు మీ ముందుకి కనిపిస్తూ నైవేద్యంతో, పూలాలంకారంతో అమ్మవారి సౌందర్యాన్ని చూడముచ్చటగా కనుల విందుగా దేదీప్యమానంగా వెలుగుతున్నారు లక్ష్మీ అమ్మవారు. క్షీరాబ్ది తనయాని తన నామధేయంతో ఉండి జల నివాసంలో ఉండి అమ్మ కరుణా కటాక్షాలని అందజేస్తూ అష్టలక్ష్ములుగా ప్రకాశిస్తూ అమ్మవారు ఈ జల సన్నిధిలో అందరినీ చల్లని చూపుతో చూడాలని కోరికతో అమ్మవారిలా మేము ముందుర మేము ముందుకు వచ్చి ప్రకాశిస్తున్నారు. ఈ అమ్మవారి జ్యోతికాంతిలో ఉంచి ఆ అమ్మవారు విరాజిల్లుతూ చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు మీకు సిరి సంపదలను ఇవ్వటానికి, అన్ని విధాల ధనధాన్యాలను ప్రసాదించటానికి ఈ స్థానంలో భక్తులందరినీ చూస్తూ ఈ అమ్మవారు అందరికీ శక్తిని భక్తిని ఇవ్వటానికి మీ అందరికీ భక్తి శ్రద్ధలతోటి పూజించిన ప్రతి ఒక్కరికి ఈ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా మీకు లభిస్తాయి. ఈ స్థానంలో ఉండే కాదు, అమ్మవారు మీ మీ స్థానాల్లో పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ఈ స్థానంలో ఉన్నవారికే కాదు, మీ మీ స్థానాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అమ్మవారి ఆశీస్సులు మీకు అందజేస్తున్నాం. అందజేయాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి శ్రీ నాగలక్ష్మి అమ్మవారు స్వయంగా మీకు ఆశీస్సులు అందజేస్తున్నారు. ఈ అమ్మవారి వెలుగులో విఘ్న వినాయకుడు, గణాధిపతి, లలితాదేవి స్వరూపంతో మహాకాళి, మహాదుర్గ, మహాలక్ష్మి, రాజరాజేశ్వరి అన్ని విధాలుగా అమ్మవారిని కొలుచుకుంటూ లక్ష్మీ కటాక్షాన్ని చూస్తూ అమ్మవారి దగ్గర శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు శ్రీ శ్రీచక్రంలో ఎదురుగా ఉండి త్రిశక్తులు త్రిశక్తులు సరస్వతి, లక్ష్మి, దుర్గా త్రిశక్తులు కొలువై ఉంటూ ఆంజనేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి నిలవై ఉంటూ ఈ నాగలక్ష్మి అమ్మవారు శోభాయమానంగా శోభిల్లుతున్నారు. ఈ శక్తిపీఠంకి వచ్చిన భక్తులే కాదు, ప్రతి ఒక్కరూ పూజ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ అమ్మవారి అందరి అమ్మవార్ల ఆశీస్సులు, అందరి దేవతల ఆశీస్సులు మీ అందరికీ కలుగు కలగజేస్తుంది ఈ నాగలక్ష్మి అమ్మ అమ్మవారు. ఐదు పడగలతోటి ఐదు పడగలతోటి విరాజిల్లుతూ ఈ నాగలక్ష్మి అమ్మవారు ఈ ఐదు పడగలతో విరాజిల్లుతూ ఆమె శ్రీ నాగలక్ష్మి అమ్మవారిగా కొలువై ఉండి ఈ శ్రీచక్రంలో నిలవుగా ఉంటూ ఈ త్రిశక్తి మాని ఈ శ్రీచక్రానికి పీఠంలో కూర్చొని ఉండి ఈ నాగలక్ష్మి అమ్మవారు పూజలు అందుకుంటూ ఈ శివుడు, ఈ డమరుకు నాథుడు, ఈ నాగదేవుడు మీ అందరినీ ఆశిస్తూ కోరికలన్నీ తీరుస్తూ ఉండాలని సదా ఎల్లప్పుడూ భక్తులందరూ భగవంతుడిని కనుచూపులో మెలగాలని, భక్తులందరూ భగవంతుడికి దగ్గరగా ఉండి భగవంతుణ్ణి చూడగలగాలని అమ్మవారిని ఆశిస్తున్నాను.